Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఇవాళ మన వీడియో ఏంటంటే ఈ వేణి మల్లెపూలు కనకాంబరాలు కలిపి ఇలా వేణి చేసుకోవడం ఎలా అనేది మనం నేర్చుకుందాం. అంటే ఎప్పుడూ ఒకే రకంగా పూలు మాల కట్టుకొని పెట్టుకోవడం కంటే కూడా ఒక్కొక్కసారి డిఫరెంట్గా పెట్టుకుందాం అనే ఆలోచన వస్తుంది కదా. అలా అంటప్పుడు ఇలా మల్లెపూలు కనకాంబరాలు తీసుకొని ఇలా ఇదైతే ఇంట్లో మామూలుగా అందరికీ ఉంటుంది కాబట్టి ఇది పెట్టుకున్నాను నేను. జనరల్గా అయితే ఎక్కడన్నా ఒక రాడ్ పెట్టి ముడేసి ఇలా కూడా చేయొచ్చు, కిటికీ రాడ్లకి అలాంటి వాటికి. ఇప్పుడు నేనేంటంటే ఈ గరిటె పెట్టుకున్నాను, ఎందుకంటే దీనికి హోల్స్ ఉన్నాయి, చక్కగా కింద నుంచి తీసి దీనికి మళ్ళీ ఇలా ఎడ్జ్లో కూడా ఒక హోల్ ఉంటుంది, దాంట్లోకి ముడి వేసుకోవాలన్నమాట. ఇలాగా అలా ముడి వేసుకొని చూసినప్పుడు రెండు లైన్లుగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఒక 2-3 టైమ్స్ not వేసేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇంకొక మనం ముడేసేదానికి ఇంకో దారం, ఇంకొక కొంచెం లెంతీగా ఉండే దారం దానికి మళ్ళీ టై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇగో ఇలా రెండు రెండు మల్లెపూలు తీసుకొని ఆ రెండు లైన్లు కనిపిస్తున్నాయి కదా, దాని మధ్యలో నుంచి ఇలా నేను చూపించినట్టుగా పెట్టి, నేను చెప్పాను కదా దారం ముడేయటానికి కొంచెం లెంతీగా తీసుకోవాలని, అది ఇలా రెండు లైన్ల పైనుంచి కిందకి తీసి ముడి వేసుకోవాలి ఇలాగా. ఈ ఊలు దారమే ఎందుకు పెట్టానంటే నార్మల్ దారం పెడితే ఏమవుతుందంటే మల్లెపూలు కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి కదా కాడల దగ్గర, అవి కట్ అయిపోతూ ఉంటాయి కాడలు అవి. అంత అంటే అంత పర్ఫెక్ట్గా మాల మల్లెపూలు అందరికీ రాదు, అంటే వచ్చిన వాళ్ళకి వస్తుంది, లెర్నర్స్కి కొంచెం టైం పడుతుంది కాబట్టి లెర్నర్స్కి ఇలాంటిదైతే బాగా సెట్ అవుతుంది అనమాట ఈ ప్రొసీజర్, ఈ ఊలుతో పెట్టుకోవడం. ఇదిగోండి ఈ రెండు మల్లెపూలు, ఈ కనకాంబరాలు. కనకాంబరాలు కొంచెం ఫ్రెష్గా లేవు అందుకని బాగా కనిపించట్లేదు. రెండు మల్లెపూలు, రెండో మూడో కనకాంబరాలు, మల్లెపూల మీద కనకాంబరాలు కొంచెం డౌన్గా పెట్టుకొని ఇలా నాటు వేసుకోవాలన్నమాట. ఎందుకు డౌన్గా పెట్టుకోవాలంటే మల్లెపూలు తెల్లగా బాగా కనిపించాలి కదా, రెండు ఒకే లైన్లో పెడితే అంత బాగా కనిపించవు. అందుకని హైట్లో మల్లెపూలు పెట్టి కొంచెం ముందుకి కిందకు వచ్చేసి కనకాంబరాలు పెట్టాను అనమాట. ఇలా మీకు బోర్ ఫీల్ అవుతారని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట. ఇలా కొంచెం మనకి ఎంత కావాలో అంతవరకు వేణి చేసుకొని ఇలా లాస్ట్కి వచ్చేటప్పటికి 2 టైమ్స్ ముడి వేసుకోవాలి. ఇదిగో ఇలా పైనుంచి కిందకి తీసి ముడి వేసుకొని దాన్ని ఈ గంటె నుండి ఇలా సపరేట్ సిజర్స్ తోటి ఇలా కట్ చేసుకోవాలి. ఇక ఒకసారి మాల చూడండి ఎంత అందంగా వచ్చిందో, మల్లెపూలు కనకాంబరాలు అలా సపరేట్ చేసేసుకొని కింద కూడా ఇందాక మనం ఇక్కడ నాట్ చేసాం కదా అది కూడా కట్ చేసేసుకొని ఇప్పుడు ఒకసారి చూడండి ఎంత అందంగా వచ్చిందో మాల మాత్రం. రెగ్యులర్గా ఒకేలా ఏ మాల కట్టుకుంటాం, ఇలా అయితే ఇలా రౌండ్గా వేణిలాగా పెట్టుకోవచ్చు అనమాట. ఈ ఫంక్షన్స్కి వాటికి బయట వెళ్ళి కొనుక్కునే టైం ఉండకపోవచ్చు, ఇంట్లో దొరికిన పూలు మల్లెపూలు కానీ విష్ణు చక్రాలు ఇలాంటివి ఏవైనా సరే ఇలా ఒకసారి ట్రై చేయండి, మీరు అసలు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, ఎంత బాగుందో వేణి అసలు.
చాలా అందంగా కూడా వచ్చింది. దీనికి పెద్ద ఎక్కువ టైం కూడా పట్టదనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Please like, share and subscribe. Bell కొట్టడం మర్చిపోవద్దు.